Hi everyone, welcome to Balu I Q online classes. మన భారతదేశ మాజీ ప్రధానమంత్రి అలాగే ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు నిన్నైతే మరణించడం జరిగిందండి. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన్మోహన్ సింగ్ గారి జీవితానికి సంబంధించి ఆయన అచీవ్మెంట్స్ అవన్నీ కూడా మనం ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దామండి. సో మన్మోహన్ సింగ్ గారు నైన్టీన్ హండ్రెడ్ థర్టీ టూలో జన్మించారు. అలాగే మన్మోహన్ సింగ్ గారు మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క గవర్నర్గా, ప్రణాళికా సంఘానికి ఉపాధ్యక్షులుగా, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా చేసిన తర్వాత భారతదేశానికి ఆర్థిక మనకి శాఖ మంత్రిగా మనకి పివి నరసింహారావు గారి టైంలో పనిచేయడం జరిగింది. ఎల్పిజి రిఫార్మ్స్ ఏవైతే మనకి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఉన్నాయో వాటికి ఒక ఆద్యులుగా మనం చెప్పొచ్చు అనమాట పివి నరసింహారావు గారిని, అలాగే మన్మోహన్ సింగ్ గారిని. అలాగే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఓకే పది సంవత్సరాల పాటు కంటిన్యూస్గా Prime Minister గా చేశారండి, U P A one and U P A two అనమాట. మరి ఆయన టైంలో జరిగినటువంటి సంస్కరణలు ఏంటి అవన్నీ కూడా మనం ఒకసారి చూద్దాం. మరి ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అండి రాజ్యసభ సభ్యుడిగా ప్రధాన పదవి నిర్వహించినటువంటి నాలుగో వ్యక్తి అనమాట. అంటే లోక్సభ అంటే ప్రత్యక్ష రాజకీయాలు లేకుండా రాజ్యసభ ద్వారా ఓకేనండి సభ్యత్వం తీసుకొని ఆర్థిక శాఖ మంత్రిగా, అట్ the same time ఏంటండి అంటే ప్రధానమంత్రిగా కూడా చేయడం జరిగిందనమాట మనకి. అలాగే జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత పూర్తి పదవీ కాలం ఒకేసారి టెన్ ఇయర్స్ అంటే కంటిన్యూస్గా టెన్ ఇయర్స్ అంటే ఆ తర్వాత మనకి నరేంద్ర మోదీ గారు కూడా ఉన్నారనమాట. అయితే నెహ్రూ గారి తర్వాత ఓకే కంప్లీట్గా టెన్ ఇయర్స్ కంప్లీట్గా అంటే కన్సిస్టెంట్గా అనమాట ఫోర్ టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా చేసినటువంటి ప్రధానమంత్రిగా మనం చెప్పొచ్చు అనమాట యాక్చువల్లీ ఈయన్ని. మరి నెక్స్ట్ మరి పదిహేడు పార్టీలతో కూడినటువంటి యూపీఏ కూటమికి, యూపీఏ అంటే మనకి యునైటెడ్ ప్రోగ్రెసివ్ ఎలియన్స్ అనమాట. ఓకే రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు, అలాగే తర్వాత పదమూడు పార్టీలతో కూడినటువంటి రెండవ యూపీఏ కూటమికి అనమాట నేతృత్వం వహించారు. అలాగే మరి సెంట్రల్ మినిస్టర్గా పనిచేసి ఓకే ప్రధానమంత్రి అయినటువంటి తొమ్మిదో వ్యక్తి అని చెప్పొచ్చు. మరి మనం అక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే యూజీసీ చైర్మన్గా చేశారండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా పనిచేసి ప్రధానమంత్రి అయినటువంటి మొదటి వ్యక్తిగా చెప్పొచ్చు. అలాగే first Sikh prime minister of the country. Okay అంటే సిక్కు మతానికి చెంది మొదట ప్రధానమంత్రి అయిన వ్యక్తి. చాలామంది సార్ సిక్ ప్రైమ్ మినిస్టర్లో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు కూడా వస్తారు కదా అంటే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు రాజ్పుట్ యాక్చువల్లీ. ఓకేనండి, మనకి మన్మోహన్ సింగ్ గారు వచ్చేసి సిక్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి అనమాట, అంటే సిక్ మతానికి చెందిన వ్యక్తి అనమాట, Punjab. At the same time ఏంటంటే అంటే మనకి రాష్ట్రపతిలో తీసుకుంటే మనకి జియాని జైల్ సింగ్ గారు అండి యాక్చువల్లీ. ప్రధానమంత్రులు అయితే మనకి మన్మోహన్ సింగ్ గారు అనమాట యాక్చువల్లీ. మరి మన్మోహన్ సింగ్ గారు నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్ నుంచి కూడా నైంటీ సిక్స్ వరకు మనం తీసుకుంటే ఆర్థిక శాఖ మంత్రిగా చేశారు పివి నరసింహారావు గారి టైంలోని. అలాగే నెక్స్ట్ మనందరికీ తెలిసిన the most popular L P G reforms. Okay అంటే మనకి లిబరలైజేషన్ అంటే సరళీకరణ, ప్రైవేటీకరణ, నెక్స్ట్ ప్రపంచీకరణ అనే కాన్సెప్ట్ మనకి పివి నరసింహారావు గారితో కలిసి మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అనమాట భారతదేశంలోని. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఈయన ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం వచ్చిందండి. సమాచార హక్కు చట్టం అంటే అర్థం ఏంటంటే R T I, right to information act అనమాట యాక్చువల్లీ. సో రెండు వేల ఐదులో ఈ చట్టం తీసుకొచ్చారండి. మరి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటే సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చింది ఎప్పుడంటే మనకి రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండు నుంచి అమల్లోకి వచ్చిందండి. అంటే సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో వచ్చింది ఈయన టైంలోని. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో వచ్చింది. అయితే మనకి ఆ విద్యా హక్కు చట్టం అయితే అంటే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ వచ్చేసి మనకి అమల్లోకి వచ్చినటువంటి సంవత్సరం రెండు వేల పది ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి మనకి అమల్లోకి వచ్చిందండి విద్యా హక్కు చట్టం అయితే. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఓకే రెండు వేల ఐదులోనే జాతీయ బాలల హక్కుల చట్టం అంటే మనకి చైల్డ్ రైట్స్ చట్టం అనేది తీసుకొచ్చారు. అలాగే నెక్స్ట్ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అంటే మనకి ఎన్ఆర్ఈజిఎస్గా ప్రారంభమైందండి. జాతీయ గ్రామీణ ఉపాధి పథకంగా స్టార్ట్ అయింది. దాన్ని చట్టంగా మార్చారు. భారతదేశ చరిత్రలో పార్లమెంట్ చట్టం ద్వారా ఇంప్లిమెంట్ చేసినటువంటి మొట్టమొదటి పథకం అనమాట ఇది యాక్చువల్లీ. ఓకే, మరి టూ థౌజండ్ ఫైవ్లో తర్వాత దీనికి ఎంజీఎన్ఆర్ఈజీఏగా మార్చారన్నమాట రెండు వేల తొమ్మిదిలోని. మరి అలాగే బాలల హక్కుల కమిషన్ మనకి రెండు వేల ఏడులో ఏర్పాటు చేశారు ఈ టైంలో. అలాగే గృహహింస నిరోధక చట్టం అండి, domestic violence act two thousand ఫైవ్లో వచ్చింది మన్మోహన్ సింగ్ గారి టైంలోనే. అలాగే ఆదివాసీ హక్కుల చట్టం వచ్చింది టూ థౌజండ్ సెవెన్లోని. మరి అలాగే రెండు వేల తొమ్మిదిలో వృద్ధుల సంరక్షణ చట్టం కూడా తీసుకొచ్చారు. చాలా యాక్ట్స్ వచ్చాయన్నమాట మన్మోహన్ సింగ్ గారి టైంలోని. ఎడ్యుకేషన్ యాక్ట్ ఇప్పుడే మనం చెప్పుకున్నాం. అలాగే భారతదేశంలో మనకి సహకార సంఘాలు ఏవైతే కోఆపరేటివ్ సొసైటీస్ ఉంటాయో దానికి రాజ్యాంగ భద్రత కల్పించారండి రెండు వేల పన్నెండులో తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. మరి మనకు తెలిసిన two thousand two hundred forty three article two Z H నుంచి టూ ఫార్టీ త్రీ జెడ్టీ వరకు కూడా మనకి అందులో ఉన్నాయన్నమాట. మరి అలాగే ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చారు రెండు వేల పదమూడులోని. అలాగే ఇదే సంవత్సరంలో నిర్భయ చట్టం కూడా వచ్చింది రెండు వేల పదమూడులోని. అలాగే రెండు వేల పదమూడులోనే లోక్పాల్ వచ్చిందనమాట, యాక్చువల్లీ లోక్పాల్ చట్టం వచ్చింది. మరి అలాగే నెక్స్ట్ తీసుకున్నట్లయితే ఓకే రైట్, మరి పివి నరసింహారావు గారి టైంలో మనకి ఆర్థిక సంస్కరణలు మనకి చేశారని చెప్పేసి చెప్పుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మైనారిటీల సంక్షేమానికి పదిహేను సూత్రాల పథకాన్ని కూడా ప్రవేశపెట్టారండి మన్మోహన్ సింగ్ గారి టైంలోని. అలాగే నెక్స్ట్ రెండు సార్లు అవిశ్వాస తీర్మానం అంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ ఎదుర్కోవడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది కూడా మనకి న్యూక్లియర్ అగ్రిమెంట్ అండి, one two three nuclear agreement with America అనమాట. ఓకే, ఇది కూడా మనకి చేయడంలో మోస్ట్ సక్సెస్ఫుల్గా మనకి Prime Minister గా చెప్పొచ్చు అయినా. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి మైనారిటీల సంక్షేమానికి సంబంధించి రెండు వేల ఆరులో రాజేంద్ర సచార్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలోనే. అలాగే సెంట్రల్ స్టేట్ రిలేషన్స్కి సంబంధించి మనకి మదన్ మోహన్ పూంచి కమిషన్ ఏర్పాటు చేశారు రెండు వేల ఏడులోని. అలాగే నెక్స్ట్ శివరాజ్ పాటిల్ గారి నేతృత్వంలో ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అండి, అంటే అంతర్రాష్ట్ర మండలి, article number two hundred sixty three of the constitution మనకి అంతర్రాష్ట్ర మండలి అని చెప్తాం కదా. మరి ఇంటర్ స్టేట్ కౌన్సిల్ నుంచి అనమాట సెపరేట్ ఒక సబ్ కమిటీని మనకి ఏర్పాటు చేసి సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ మీద తగిన సూచనలు కూడా కోరడం జరిగింది. సో ఇవన్నీ కూడా achievements of doctor Manmohan Singh అని చెప్పొచ్చు అనమాట మనకి. సో మనకు ఆల్మోస్ట్ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు Prime Minister చేయడం కాకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా మనకి I think nineteen hundred eighty నుంచి ఎయిటీ ఫైవ్ వరకు మనకి ఈయన ఆర్బీఐ గవర్నర్గా చేశారు. యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో చేశారు. ఆ తర్వాత ఫైనాన్స్ మినిస్టర్గా చేశారు. Planning Commission అంటే ప్రణాళికా సంఘానికి ఉపాధ్యక్షులుగా చేశారు. నెక్స్ట్ దేశానికి ప్రధానమంత్రిగా చేశారు. ఇలా చాలా రోల్స్లో అనమాట మన్మోహన్ సింగ్ గారు వచ్చేసి మన దేశానికి సర్వీసెస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మరి ఈయన మీద రచించిన పుస్తకం వచ్చేసి యాక్సిడెంటల్ Prime Minister అనే పుస్తకాన్ని సంజయ్ బారు అని అతను రచించడం జరిగిందండి. ఓకేనండి, సంజయ్ బారు గారు అనమాట యాక్సిడెంటల్ Prime Minister అనే పుస్తకాన్ని అనమాట ఈయనకి సంబంధించి రాయడం జరిగిందనమాట. సో ఇలా మనకి ఇన్ ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే బయోపిక్ కూడా వచ్చిందండి, మనకి యాక్సిడెంటల్ Prime Minister పేరుతో బయోపిక్ కూడా వచ్చిందనమాట. సో మరి తొంభై రెండు సంవత్సరాల తర్వాత ఓకే మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన అనమాట మరణించడం జరిగింది. సో ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మరోసారి మనం కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ తలక లింక్ ఉంటుంది. మీకు ఏమైనా సరే కోర్సెస్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. సబ్జెక్టులు కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, పాలిటీ కానీ, హిస్టరీ కానీ ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you very much all of and wish all the best.